దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఒకటవ రాజుల గ్రంథం పదవ అధ్యాయము, షేబా దేశపు రాణి. ఈ షేబా దేశపు రాణి ఇస్రాయేల్ దేశానికి పదిహేను వందల కిలోమీటర్లు దాటి ఉన్నటువంటి దేశం అది. అయితే ఈమె ఒకటో మాటలో ఉంటుంది, షేబా దేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోనునకు కలిగిన కీర్తిని గూర్చియు విని గూఢార్థము గల మాటల చేత అతనిని శోధించుటకై వచ్చెను. And the queen of Sheba, having the heart heard the fame of Solomon in the name of the Lord, came to try him with hard questions. With hard questions అంటే గూఢార్థం గల మాటల చేత ఆయనను శోధించుటకై, came came to try him, అతన్ని అతనికి శోధించడానికి, అతనిని బాధ పెట్టడానికి, అతని ప్రయత్న అతనికి శోధి టెంప్టేషన్ చేయటానికి, ట్రై చేయడానికి, శోధ శోధనను శోధించడానికి, ఈ విషయాలన్నీ కలిపి ఆమె అనుకుంటుంది, ఈ యొక్క సొలొమోను ఎంత జ్ఞానవంతుడు, ఏంటి ఈయన గురించి అనేక మంది అంటే రాజులు వింటూ ఉన్నారు. ఈ షా ఈ ఎక్కడెక్కడ రాజులు అంటే అక్కడ ఉంటున్నది ఒకటో రాజులు నాలుగు ముప్పై ఒకటిలో అంటారు, అతడు సమస్తమైన వారి కంటెను ఎజ్రాహీయుడని ఏతాను కంటెను మహోలు కుమారులైన హేమాను కల్కోలు దర్ద అనువారి కంటెను జ్ఞానవంతుడై ఉండెను గనుక అతని కీర్తి చుట్టూనున్న జనములన్నిటిలో వ్యాపితమాయెను. He was renowned in all nations around about. చూడండి, ఇతని కీర్తి, ఇతని ఫేము ఎంతవరకు వెళ్ళింది, తన చుట్టూ వాళ్ళందరికంటే జ్ఞానవంతుడిగా ఉండి అతని కీర్తి చుట్టూ ఉన్న జనములన్నిటిలో కూడా అది వ్యాపితమైనది. ఇంకా అతని జ్ఞానపు మాటలు తెలుసుకోవడానికి అతని జ్ఞానమును గూర్చి వినిన భూపతులలో నుండి జనులందరిలో నుండి మనుషులు సొలొమోను వద్దకు వచ్చిరి. ఏంటయ్యా అసలు దేశ విదేశాల్లో కానీ పేరు ప్రఖ్యాతులు చెందుతున్నాయి, అసలు ఏంటి ఆ జ్ఞానం, ఎవరిచ్చారు ఆ జ్ఞానము, ఆయన జ్ఞానపు మాటలు విందామని చెప్పేసి దేశ విదేశాలలో ఉన్నటువంటి భూపతులు, అధిపతులు, జనులు, ముఖ్యులు అందరూ కూడా, మనుష్యులు అందరూ కూడా సొలొమోను వద్దకు వచ్చిరి. And they came from all nations to hear the wisdom of Solomon, from all the kings of the earth who heard of his wisdom. ఆయన జ్ఞానం గురించి, who heard of his wisdom, ఆయన జ్ఞానం గురించి విన్నటువంటి భూరాజులందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి మాటలు ఈ మాటలు విన్నది, అరే నేను కూడా వెళ్ళాలి అనేసి శోభాదేశపు రాణి వచ్చినప్పుడు ఆమె అతని మాటలు మాట్లాడి ఎలాగైనా ఆయన్ని టెంప్టేషన్ పెడదాం, ఆయన శోధించుదాం, ఆయన ట్రై చేద్దాం అని చెప్పేసి ఒక హార్డ్ క్వశ్చన్స్ అన్ని చేయాలనేసి అనుకున్నది. అయితే ఈ జ్ఞానము ఆమె వల్ల కాలేకపోయింది. జ్ఞానము ఆమె జ్ఞానము అతని దగ్గర సరిపోవడం సరిపోలేదు. అయితే ఇటువంటి జ్ఞానం అసలు చూసినట్లు ఆమె వేసిన ప్రశ్నలు అన్నిటికీ సొలొమోను ప్రత్యుత్తరం ఇచ్చెను. ఆమె ఎన్ని ప్రశ్నలు అయితే వేసిందో అన్ని ప్రశ్నలు కూడా సొలొమోను ప్రత్యుత్తరం ఇచ్చింది. సో సొలొమోను ప్రత్యుత్తరం ఇచ్చాడు, ఎక్కడ కూడా వదలలేదండి. ఎందుకంటే దేవుడు అటువంటి జ్ఞానం ఇచ్చాడు. దేవుడు అటువంటి జ్ఞానం ఇచ్చాడు. దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానము పూర్వీకుల్లో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీద నీ వంటి వాడు ఒకడును కూడా ఉండడు. Insomuch that there hath been no one like you before thee, nor shall arise after thee. నీలాంటి వాడు ఎవడు ఉండడు, నీలాంటి వాడు ఎవడు ఉండడు అన్నప్పుడు ఈ మాటలన్నీ కూడా ఆయనకి ఆపాదించి ఆమె అంటుంది, రాజు ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సొలొమోనుకు సొలొమోను ప్రత్యుత్తరం ఇచ్చాడు. ప్రత్యుత్తరం ఇచ్చినప్పుడు చూడండి, సొలొమోను ఆమె రెండవ దినవృత్తాంతాలు తొమ్మిది రెండవ వాక్యంలో ఉంటుంది, ఆమెకు విడదీసి చెప్పెను. సొలొమోను ఆమెకు ప్రత్యుత్తరము చెప్పలేని మరుగైనది ఏది కూడా రాజునకు మరుగైనది ఏది లేనందున ఆమె ప్రశ్న వేసిన వాటిలన్నిటి భావము చెప్పెను. షేబా దేశపు రాణి సొలొమోను యొక్క జ్ఞానమును, అతడు కట్టించిన మందిరమును, అతని బల్ల మీద ఉన్న భోజన ద్రవ్యములను, అతని సేవకులు కూర్చుండే పీఠాలను, ఇవన్నిటిని చూసి విస్మయమైంది అంటుంది. అయ్యా, నీ కార్యములను గూర్చి జ్ఞానం గూర్చి నా దేశం ముందు నేను వినిన మాట నిజమే. నా దేశంలో నేను విన్నాను, నీ కార్యాలు విన్నాను, నీ నీ జ్ఞానం విన్నాను, నేను కళ్ళారా విన్న మాట నిజమే. అయినను వచ్చి కళ్ళారా చూడక మునుపు ఆ మాటను నేను నమ్మక నేను నమ్మలేదు. ఇంత జ్ఞానమా, ఎలాంటి పీఠాలు, ఎటువంటి భోజన బల్ల భోజన బల్ల దగ్గర నుంచి పీఠముల వరకు సమస్తమును కూడా గిన్నె అందించే వారిని చూస్తే అసలు నువ్వు దహన బలులు, ఇప్పుడు నువ్వు ప్రార్థనలు, మందిరం ముందు ప్రార్థనలు, ఎప్పుడు ఇవన్నీ ఎలా చేస్తున్నావు, ఎలా అంత క్రమంలో ఏర్పాటు చేసావు, ఎంత జ్ఞానంతో నువ్వు నిన్ను నింపుకున్నావయ్యా. ఈ మాట నిజమే, నా దేశముందు నేను వినిన మాట నిజమే, కానీ నేను కనులారా చూడక మునుపు ఆ మాటలు నమ్మలేదు. ఉన్న దానిలో సగమైనను నాతో చెప్పబడలేదు. ఇప్పుడు నేను తెలుసుకొనుచున్నాను, నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దాన్ని బహుగా మించి ఉన్నవి, బహుగా మించి ఉన్నవి.
కళ్ళారా చూడక మునుపు నేను నమ్మలేదు, చూస్తే ఇది మించిపోయి ఉన్నాయి, ఈ మించిపోయి ఉన్నాయి. మరి యేసు ప్రభు వారు బ్రతికి బయటకు వచ్చినప్పుడు, సమాధిని గెలిచి వచ్చినప్పుడు ఆయన శిష్యుడు అంటున్నాడు, ఆయన బ్రతికి ఉన్నాడని ఆమె కనబడని వారు విని నమ్మకపోయి వినలే, నమ్మ నమ్మలేక నమ్మలేదు యేసు ప్రభు వారిని కూడా. ఆ రోజు ఆ రోజు శిష్యులు నమ్మటం లేదు. అయితే తక్కిన శిష్యులు మేము అంటున్నారు, మేమును ప్రభు చూస్తాము అతనితో చెప్పగా, అతను నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన పక్కలో ఉంచితేనే కానీ నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. ఈ తోమా గారికి ఎటువంటి ఆయన నేను కళ్ళారా చూడాలి, నా చేతుల్లో చేయి పెట్టాలి, వేలుల్లో మేకుల గుర్తుల్లో నాకు నా వేలు పెట్టాలి, ఆయన పక్కలో నా చేయి ఉంచితే కానీ నేను నమ్మనని తోమా గారు అంటున్నారు. ఇక్కడ శేబా దేశపు రాణి అంటుంది, నేను నేను చూ చూసి నేను మాట విన్నాను కానీ నేను నమ్మలేదు, ఇప్పుడు చూసిన దానిలో సగమైనను నాకు వినబడలేదు. చూడండి, అప్పుడు యేసు ప్రభు వారు ఆయన కనబడిదిగో వచ్చి చూడమన్నప్పుడు ఆయన తన చేయి పెట్టి ఇటు వేలు చూసి నా చేతులు చూడమని చేయి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసం కాక విశ్వాసమై ఉండమని అప్పుడు అంటున్నాడు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా, నా ప్రభువా నా దేవా అని అప్పుడు అడుగుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, నువ్వు చూసి నమ్మిన దానికంటే చూడక నమ్మిన వారు ధన్యులని దేవుడు అంటున్నాడు. నువ్వు ప్రభు వారిని మనం చూడలేదు, ఎప్పుడో రెండు వేల సంవత్సరముల క్రితం భూమి మీదకి వచ్చి మరల పరలోకంకి ఆరోహణం అయిపోయాడని ఇదిగో ఈ ధర్మశాస్త్రం తెలియజేస్తూ ఉంది. ఈ ధర్మశాస్త్రం మనం నమ్మాము, ఆయనకి ఎన్నో ప్రత్యక్షతలు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రత్యక్షతలు మన దగ్గరికి ఎన్నో వస్తూ ఉన్నాయి. ఈరోజు అనేక మంది సాక్ష్యాలు చెబుతూ ఉన్నారు, మాటలు చెబుతూ ఉన్నారు, సత్యవాక్యం ప్రకటిస్తూ ఉన్నారు. ఎంతోమంది రోగులు బాగుపడుతూ ఉన్నారు, క్యాన్సర్లు బాగుపడుతున్నాయి, దరిద్రులు బాగుపడుతూ ఉన్నారు, దీ దీనులు బాగుపడుతున్నారు. రోడ్ల మీద పెంట కుప్పల వలె వారిని తీసుకుని వచ్చి దేవుడు ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెడుతూ వాళ్ళని సమాజం త్రోసివేస్తున్న వారిని సమాజం మధ్యలో నిలబెట్టి వాక్యం చెప్పిస్తూ ఉన్నాడు. దేవుడు అటువంటి గొప్ప కార్యము చేయగల మన గొప్ప దేవుడై ఉన్నాడు. కాబట్టి మరి సొలొమోనుకి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని వివేచించాలనుకున్నప్పుడు ఆవిడ అంటుంది, అయ్యా నీ జ్ఞానుడు భాగ్యవంతులు, నీ జ్ఞానుడు భాగ్యవంతులు. ఇంకంటుంది, నీ ముందర ఎల్లప్పుడూ నిలుచు నీ ప్రవచనములను వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులే, నీ సేవకులను కూడా భాగ్యవంతులే. చూడండి, ఎప్పుడు నీ మాటలు వింటున్నారయ్యా, నిజంగా వాళ్ళు ఎంత భాగ్యవంతులు. నిజమే కదా. ఈరోజు నీ జనులు భాగ్యం ముందర నడుచు నిలుచు ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనం నిలిచి వినుచు నీ సేవకులు భాగ్యవంతులు. యెహోవాకు నీ దేవుడైన యెహోవాకు స్తోత్రం కలుగునుగాక. యెహోవా ఇశ్రాయేలు ఇశ్రాయేలు యందు శాశ్వత ప్రేమ ఉంచెను గనుక నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను. ఆయన నిన్ను అందుకు నియమించాడయ్యా నీ దేవుడు. ఆయన ప్రజలకు ఆయన ప్రజలకు నీతి న్యాయాలను అనుసరించి రాజకార్యములను జరిగించడానికి, నీతిని న్యాయాన్ని అనుసరిస్తూ రాజకార్యం జరిగించడానికి దేవుడు నీ దేవుడు నియమించాడు. నీ దేవుడికు నీ దేవుడైన యెహోవాకు స్తోత్రం కలుగును గాక అని ఒక అన్యురాలండి, ఒక అన్యదేశపు రాణి వచ్చి దేవుని మహింపరుస్తూ ఉంది. ఈరోజు సొంత దేశంలో సొంత ప్రజల ఆయన తెలుసుకున్న ప్రజలు ఆయన సంగతి గ్రహించలేకపోతూ ఉన్నారు. ఆయన చేసిన కార్యములను విని గ్రహించలేకపోతూ ఉన్నారు. అయితే ఇశ్రాయేలు ప్రజల్లో సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానము ఇంకెవరికి కూడా ఇవ్వలేదు ఇవ్వలేదు. అయితే అక్కడితో ఆగలేదు. అయితే ఇంకా పద్నా ఇరవై నాలుగో వాక్యంలో పది ఇరవై నాలుగులో అంటాడు దేవుడు, అతని హృదయం ముందు దేవుడు ఉంచిన జ్ఞానవాక్కులను వినుటకై లోకులందరూ అతనిని చూడగోరి. ఎంత కీర్తి, what a great fame, ఎంత కీర్తి ప్రతిష్టలు ఆయన కలుగుతూ ఉన్నాయి. ఆయన దేవుడు జ్ఞానవాక్కులను ఉంచాడండి. ఏడు వందల కీర్తనలు, మూడు వందల సామెతలను ఆయన రచించి పెట్టాడు. ఆయన రచించి పెట్టాడు. ఎందుకంటే అన్నీ ఆయన ఇంకా చూస్తున్నట్లయితే ఎక్కడ కూడా ఆయన విడిచిపెట్టలేదండి. సొలొమోను సమయంలో సొలొమోనుకి ఇచ్చినటువంటి జ్ఞానము, ఆయన మాటలు వినడానికి జ్ఞానవాక్కులను లోకులందరూ కూడా ఆయన చూడాలి, ఆయన చూడాలి. ఈరోజు కూడా ఎవరైనా రెండు ప్రవచనాలు, రెండు మాటలు చెబుతామంటే అలాగే చూడాలనుకుంటున్నారో ఆ రోజు సొలొమోను గారిని చూడడానికి దేశ విదేశాల నుంచి వచ్చి ఉన్నారు. వాళ్ళు దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నారు. ఈరోజు నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డగా, దేవుణ్ణి ఆరాధించినటువంటి బిడ్డగా, దేవుణ్ణి విశ్వసించినటువంటి విశ్వాసుడిగా, విశ్వాసురాలుగా నిన్ను చూడాలని ప్రజలు ఎప్పుడు ఊహిస్తారో తెలుసా? నువ్వు దేవుని యందు ఆయనతో ఉన్నటువంటి సంబంధాన్ని బట్టి, దేవుడిని ఎడల చేసిన కార్యములను బట్టి అనేక మంది నిన్ను కూడా చూడాలని ఆశపడుతూ ఉన్నావా? ప్రియమైన సహోదరుడా, సహోదరి, నువ్వెప్పుడు ఆయన చూడండి. వెయ్యి బలులు అర్పించాడండి. మీరు వెయ్యి స్తుతులు చెల్లించండి. ఈ గొప్ప ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబాలకి నిండుగా మెండుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.